నాకు పద్మావతికి వివాహం కుదురుతుందంటావా?
ఆ,
అయ్యో
అంతటి భాగ్యం నాకు కలుగుతుందంటావా?
అదేమిటి శ్రీనివాస?
అవునా?
అమ్మా చెప్పమ్మా
ఆ,
ఆ?
అనేసరికి, నైనా శ్రీనివాస,
అవును.
ఆహా,
ఎందుకయ్యా వేదన చెందుతావు?
నీకు అవును కదా, అవును.
నేను వెళ్ళాను కదా, ఇదిగో లగ్న పత్రిక, ఈ రోజు ఇంకా పది రోజులు ఉంది నాయనా అనేసరికి కళ్యాణం దగ్గర పడుతుందయ్యా, ఇదిగో లగ్న పత్రిక తీసుకుని వచ్చాను, మరి శుభలేఖలు వేయించాలి అనేసరికి ఆ యొక్క వకుళా మాతట శుభలేఖలు అచ్చు వేయించారట, అందరికీ పంచుతున్నారట.
నీ కళ్యాణం నిశ్చయమైందయ్యా. అవునయ్యా. ఆ, అవును. ఓహో, ఆహా.
ఆ స్వామివారి కళ్యాణానికి అందరూ కూడా చక్కగా తరలి వస్తున్నారటండి.
ఆ, భలే.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
ఎక్కడెక్కడి నుంచి అంటావా? అయితే చెప్తాను జాగ్రత్తగా ఆలకి.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఎక్కడెక్కడి నుంచి అంటావా?
ఆ,
అంగ వంగ కళింగ కాశ్మీర కొడుంది విదర్భ భేమన కోసల టెంకన కొంకన మంకన మంగళ మాదిక్క మాళవ నేపాళ ఆంధ్ర రెండు మొదలగు దేశాల నుండి వస్తున్నారు.
పంచత్.
ఏమిటబ్బాయి
ఏమమ్మా, ఒక్క ముక్క అర్థమైంది, ఏ ఊరైనా తెలిసింది.
నీకు అర్థం కాలేదా?
రెండే రెండు ముక్కలు అర్థమైంది.
ఏమిటయ్యి?
ఏంటవి?
ఒకటి అంగ, రెండోది వంగ.
ఏంటి అన్ని దేశాల పేర్లు చేత నీకు రెండు మొక్కలేని అర్థమైంది?
ఆ రెండే అర్థమైంది, అంగ వంగ.
చాలే,
మెల్లికి చెప్పమ్మా పేర్లు.
అయితే చెప్తున్నా వినయ్య, అంగదేశము వంగరాజ్యము.
వివరంగా చెప్పు.
ఆ రెండే ఫస్ట్లో అర్థమైంది నాకు.
సరే అర్థమైందా?
ఆ, ఉమ్,
అంగ వంగ కళింగ కాశ్మీర
కాశ్మీర,
ఆ, ఆ,
పులింద విదర్భ
విదర్భ,
ఆ, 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 ఆ.
యవ్వన కోసల టెంకన కొంకణ
కొంకణ,
అబ్బో
మంకన
మగధ,
అమ్మ.
మగధ మాల్వ కేరళ
ఆ, ఆ, ఆ.
ఆహా, ద్రవిడ
ద్రవిడ మొదలగు దేశాల నుండి అందరూ కూడా వచ్చేస్తూ
వచ్చేసారు.
అమ్మాయి, ఇన్ని దేశాల నుంచి వచ్చారు కదా, మరి ఆ దేశం వాళ్ళు కూడా వచ్చారా?
ఉన్నారట. ఆ
ఆ దేశం వాళ్ళు అంటే ఎవరు?
ఆ దేశమా?
ఆ.
ఎవరినైనా
అదే పాకిస్తాన్.
అబ్బో, పాకిస్తాన్ వాళ్ళు రావాలంటే ఇక తమరి కోసం రావాలి మరి.
ఒకటే చెప్పుతో కొట్టిన వాళ్ళని
వాళ్ళనా?
ఎందుకయ్యా?
వాళ్ళనిలేమ్మా,
నన్ను కాదుగా.
ఆహా సరే కానీ
వాళ్ళని వాళ్ళని.
సరే సరే.
అయ్యా, ఇక స్వామి వారి కళ్యాణానికి
ఆ.
అవును
అందరూ కూడా చక్కగా తరలి వస్తున్నారట.
ఉన్నారు.
ఆ.
ఎలా వస్తున్నారండి?
ఎలా వస్తున్నారు?
దేవుని పెండ్లికి తరలి వచ్చిరే దేవతలెల్లరను,
ఆ దేవతలెల్లరను భలే
మందున పట్టరాని సంబరము మీరగాను, సంబరము మీరగా
సంబరము తందన తాన తందాన తానే తందాన దేవానందాన.
వచ్చిన పెద్దల గౌరవించి తగు వసతులు చూపించి, తగు వసతులు చూపించి
భలే భలే
భలే భలే భలే.
తందన తాన తందాన తానే తందాన దేవానందాన.
వచ్చిన పెద్దల గౌరవించి తగు వసతులు చూపించి
తగు వసతులు చూపించే
తందన తాన తాన తానే
భలే
తందాన దేవానందాన.
తందాన.
ఎలుకనగన ఇచ్చి వేసిరి దేవతలందరను.
ఆ దేవతలెల్లరనో తందన తాన తందాన తానే తందాన దేవానందాన.
మరి అమ్మ.
అయ్యా, స్వామివారి కళ్యాణానికి అష్టదిక్పాలకులు,
ఆహా.
ఆహా, భలే
ఇంద్రాది దేవతలు, నారదాది మహర్షులు,
అవును.
భలే భలే.
సనక సనందనాదులు, సతీ అరుంధతి మొదలు పెద్ద ముత్తైదులంతా కూడా చక్కగా అలా పుష్పక విమానాలకి అందరూ కూడా వచ్చేస్తున్నారట
ఆహా, అవును అవును ఉన్నారు.
ఆహా, అవునులే.
స్వామివారి కళ్యాణానికి.
అంటే ఎవరి వాహనం వాళ్ళు అధిష్ఠించి వస్తున్నారు.